నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మంగళగిరి ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ భారీ వర్షాలతో ముంపునకు గురైన ప్రాంతాలను ఆదివారం ఉదయం సందర్శించారు. తాడేపల్లి నులకపేట క్వారీ ఏరియా, మంగళగిరి రత్నాల చెరువు ప్రాంతం, చినకాకంలోని దీన్ దయాళ్ నగర్, మంగళగిరి టిడ్కో కాలనీ ప్రాంతాలను పరిశీలించారు. అనంతరం సహాయక చర్యలపై మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ అధికారులతో సమీక్షించారు. ప్రధానంగా మంగళగిరి నియోజకవర్గంలో ముంపు సమస్య శాశ్వత పరిష్కారానికి మాస్టర్ ప్లాన్ రూపొందిస్తామని, అందులో underground drainage, storm water drainage system అంతర్భాగాలుగా ఉంటాయని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు.
భారీ వర్షాల కారణంగా మంగళగిరి నియోజకవర్గంలో ముంపునకు గురైన తాడేపల్లి నులకపేట క్వారీ ఏరియా, మంగళగిరి రత్నాల చెరువు, దీన్ దయాళ్ నగర్, టిడ్కో కాలనీ ప్రాంతాలను మంత్రి నారా లోకేష్ పరిశీలించారు. మంగళగిరి కొత్తపేటలో కొండ చర్యలు విరిగిపడి దెబ్బతిన్న ఇంటిని లోకేష్ పరిశీలించారు. కొండ చర్యలు విరిగిపడి మృతి చెందిన నాగరత్నమ్మ భౌతికాయానికి నివాళులు అర్పించిన లోకేష్ వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వం తరపున 5 లక్షల రూపాయల పరిహారం చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector S Nagalakshmi, Tenali sub collector Prakash Jain, MTMC commissioner S Aleem Basha, tahsildar Sheikh Mahaboob Subhani తదితరులు పాల్గొన్నారు. రత్నాల చెరువులో మోకాలి లోతు వర్షపు నీటిలో దిగి అక్కడి ప్రజల కష్టాలను తెలుసుకున్నారు. రత్నాల చెరువు మసీదు లైన్లో చేనేత కార్మికుని ఇంటికి వెళ్లి మగ్గం గుంటల్లో చేరిన నీటిని పరిశీలించారు. ముంపునకు గురైన ఇళ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడారు. ప్రభుత్వం తరపున అందిస్తున్న సహాయ కార్యక్రమాలపై వాకప్ చేశారు. అధికారులు, పార్టీ శ్రేణులు నిన్నటి నుండి అందుబాటులో ఉండి ఆహారం, తాగునీరు అందిస్తున్నారని చెప్పారు. రత్నాల చెరువు, నులకపేట క్వారీ ఏరియా ప్రాంతాల్లో ఇళ్ల మధ్య చేరిన నీటిని ఆయిల్ ఇంజిన్ మోటార్లు ఏర్పాటు చేసి వెంటనే తొలగించాలని కార్పొరేషన్ అధికారులను మంత్రి లోకేష్ ఆదేశించారు. రత్నాల చెరువు, దీన్ దయాళ్ నగర్ ప్రజలు తాగునీటికి ఇబ్బంది పడుతున్నామని తెలుపగా వెనువెంటనే ట్యాంకర్ల ద్వారా తాగునీరు సరఫరా చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మంగళగిరి నియోజకవర్గంలో తాగునీటికి ఇబ్బందిగా ఉందని ఎవరు ఫోన్ చేసినా గంటలో ట్యాంకర్ పంపేలా ఏర్పాట్లు చేయాలని ఆయన పేర్కొన్నారు. నులకపేట క్వారీ ఏరియాలో అంతర్గత రోడ్లపై క్వారీ డస్ట్ వేయించాలని స్థానికులు కోరగా వర్షాలు తగ్గిన వెంటనే ఏర్పాటు చేస్తామని చెప్పారు. మంగళగిరి టిడ్కో గృహ సముదాయం వద్ద రోడ్డును కట్ చేసి ముంపు నీరు వెళ్లే విధంగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. నియోజకవర్గ వ్యాప్తంగా డొమెస్టిక్ ట్రాన్స్ఫార్మర్ల పరిధిలో పూర్తి స్థాయిలో విద్యుత్ సరఫరా చేసేలా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. నియోజకవర్గ వ్యాప్తంగా 4500 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఉండగా 3800 ట్రాన్స్ఫార్మర్ల పరిధిలో విద్యుత్తును పునరుద్ధరించినట్లు ట్రాన్స్కో ఈఈ తెలిపారు. మిగిలిన చోట్ల కూడా వెంటనే విద్యుత్ సరఫరా చేస్తామని ఆయన తెలిపారు.
ముంపు ప్రాంతాల పరిశీలన అనంతరం సహాయ చర్యలపై మంగళగిరి కార్పొరేషన్ కార్యాలయంలో మంత్రి లోకేష్ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ వచ్చే వారం రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అధికారులంతా అప్రమత్తంగా ఉండాలన్నారు. శానిటేషన్ పై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, డెంగీ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని వైద్య శాఖ అధికారులకు మంత్రి లోకేష్ సూచించారు. గత 25 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా వర్షాలు పడ్డాయని, ప్రజలు ధైర్యంగా ముందుకు వచ్చి తమ సమస్యలు చెప్పుకున్నారని ఆయన పేర్కొన్నారు. మున్సిపల్ కమిషనర్ ఎస్ అలీం బాషా మాట్లాడుతూ 100 రోజుల ప్రణాళికలో భాగంగా మంగళగిరి నియోజకవర్గ పరిధిలో 452 కిలోమీటర్ల మేర డ్రైన్లలో 48 లక్షల రూపాయల వ్యయంతో పూడిక తీశామని చెప్పారు. దీనివల్ల చాలా వరకు ముంపును నివారించగలిగామని కమిషనర్ అలీం బాషా పేర్కొన్నారు. నియోజకవర్గ పరిధిలో ఎక్కడా జనావాసాల్లో నీరు నిలవటానికి వీల్లేదని, అవసరమైన చోట్ల మోటార్లు ఏర్పాటు చేసి వర్షపు నీరు తోడేయాలని కార్పొరేషన్ అధికారులకు మంత్రి లోకేష్ సూచించారు. వర్షపు నీరు చేరిన చోట్ల బ్లాక్లు క్లియర్ చేసేందుకు 7 టీములను ఏర్పాటు చేశామని చెప్పారు. ఇరిగేషన్ శాఖ అధికారి మాట్లాడుతూ గుంటూరు ఛానల్ 014 కిలోమీటర్ల పరిధిలో 8 చోట్ల గండ్లు పడ్డాయని చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన ఇసుక బస్తాలు ఏర్పాటు చేయాలని మంత్రి ఆదేశించారు. మంచినీటి సరఫరా కోసం తాము సొంతంగా 5 ట్యాంకర్లు ఏర్పాటు చేశామని, కార్పొరేషన్ సచివాలయ అధికారులు సమన్వయం చేసుకుని ఎక్కడా తాగునీటి సమస్య తలెత్తకుండా చూడాలని లోకేష్ పేర్కొన్నారు. ప్రజలు మనపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, వారి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని కోరారు. త్వరలో శానిటేషన్, హౌసింగ్, విద్యుత్, వాటర్ వర్క్స్ అధికారులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణ రూపొందిస్తామని లోకేష్ తెలిపారు. సమీక్ష సమావేశంలో విద్యుత్ శాఖ అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారని అసంతృప్తి వ్యక్తం చేయగా, భారీ వర్షం కురుస్తున్న సమయంలో మంగళగిరి టౌన్ రూరల్ పోలీసులు సమర్థవంతంగా సేవలందించారని మంత్రి లోకేష్ కితాబిచ్చినట్లు సమాచారం. సమావేశం అనంతరం మంత్రి లోకేష్ విలేకరులతో మాట్లాడారు. భారీ వర్షాల కారణంగా 11 ప్రాంతాల్లో వర్షపు నీరు చేరిందని, 8 జేసీబీలు ఏర్పాటు చేసి బ్లాకులను తొలగించినట్లు చెప్పారు. టీడీపీ, జనసేన కార్యకర్తలు సహాయ చర్యల్లో పాల్గొంటున్నారని ఆయన పేర్కొన్నారు. మురుగునీరు ఇరిగేషన్ కాలువలోకి వదలకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. టిడ్కో గృహాల వద్ద లీకులు ఉన్నాయని వాటిని సరిచేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు ఇచ్చామని లోకేష్ పేర్కొన్నారు. ముంపు నివారణకు మాస్టర్ ప్లాన్ రూపొందించి శాశ్వత పరిష్కారం చూపుతామని ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ తెలిపారు.
మంగళగిరి ప్రజలందరూ తెలుసు, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కమిషనర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు 450 కిలోమీటర్లు పూడిక తీశాం. గత 5 సంవత్సరాలు ఎప్పుడు జరగని విధంగా పూడిక తీశాం. దానివల్ల చాలా వరకు వరద తగ్గించగలిగాం. కానీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. తరతరాలుగా వస్తున్న సమస్యలు అనేక ఉన్నాయి. ఈ పూడిక తీసేదానికే దాదాపు 50 లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టాం.
దీంట్లో 32 కిలోమీటర్లు మేజర్ డ్రైన్లు, 250 కిలోమీటర్లు మీడియం డ్రైన్లు, 153 కిలోమీటర్లు మైనర్ డ్రైన్లు పూడిక కూడా మేము తీస్తాం జరిగింది. ఇంత తీసిన తర్వాత కూడా దాదాపు 11 ప్రాంతాల్లో కొంచెం నీరు వచ్చి ఆగుతాం జరిగింది. నేను అధికారులతో నిన్నటి నుంచే నేను క్లోజ్గా మానిటరింగ్ చేసాము. ఒక హెల్ప్ లైన్ సెంటర్ ఏర్పాటు చేసాం. 8 జేసీబీలు, ఎక్స్కవేటర్, ఆయిల్ ఇంజిన్లు, ఎలక్ట్రికల్ ఇంజిన్లు, అదేవిధంగా పంపులు కూడా పెట్టాం. 7 స్పెషల్ టీమ్స్ కూడా రిలీఫ్ మెజర్స్ చేసేదానికి కూడా ఒక టీంని ఏర్పాటు చేశాం. మీడియా మిత్రులు అందరూ చూస్తుంటారు. నిన్న కూడా మీరు బయటకు వచ్చే పరిస్థితి లేదు. కానీ అధికారులు, పోలీసులు, పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు అందరు బయటకు వచ్చారు. అందరు కూడా ప్రజలకు సేవ చేశారు. ఎక్కడైతే ఎవరింట్లో అయితే ఎక్కువ నీరు వచ్చి వంటలు కూడా చేయలేకపోతున్నారు వాళ్ళకి భోజనాలు కూడా అందిస్తున్నాం. 2-3 దగ్గర నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది, వాటర్ ట్యాంకర్లు అవసరం ఉందంటే గంట లోపలనే మేము అందరం కూర్చొని రివ్యూ చేసి అది కూడా పంపిస్తున్నాము. కానీ ఇంకా చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి.
భారీ వర్షాల ప్రభావం వల్ల దెబ్బతిన్న చేనేత వాడల్లో మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, వైసీపీ నేతలు దొంతిరెడ్డి వేమారెడ్డి, సుంకర్ రఘుపతిరావు తదితరులు ఆదివారం ఉదయం పర్యటించారు. మంగళగిరి రత్నాల చెరువు ఎన్సీసీ రోడ్లో గల మగ్గాల షెడ్లను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులు, పేదల కష్టనష్టాలను వారు తెలుసుకున్నారు. అనంతరం ఎంహెచ్ చిరంజీవి స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాంతం ప్రధానంగా చేనేత పరిశ్రమతో ముడిపడి ఉందని, భారీ వర్షాల వల్ల చేనేత కార్మికులకు ఉపాధికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడి పనులు మూలపడ్డాయని చెప్పారు. అలాగే ఈ ప్రాంత రైతులు కూడా నష్టపోయారని వారు పేర్కొన్నారు. చేనేత కార్మికులకు వారం 10 రోజుల వరకు పనిచేసేందుకు వీలు ఉండదని, ఈ పరిస్థితుల్లో చేనేత కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గతంలో ఎన్నడూ ఇంత స్థాయిలో వర్షాలు పడిన పరిస్థితులను తాము చూడలేదన్నారు. అలాగే కొత్తపేటలో కొండచర్య విరిగిపడి వృద్ధురాలు మృతి చెందడం బాధాకరమన్నారు. లోతట్టు ప్రాంతాల్లోనూ పరిస్థితులు దారుణంగా ఉన్నాయని వారు పేర్కొన్నారు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో పేదలను ప్రభుత్వం ఇతోధికంగా ఆదుకోవాలని ఎమ్మెల్సీ హనుమంతరావు, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి కోరారు. భారీ వర్షాల కారణంగా నగరపాలక సంస్థ పరిధిలో వర్షపు నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లో నీటి మళ్లింపు చర్యలు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మంగళగిరి పరిధిలోని నవులూరు, నిడమర్రుల్లో వర్షపు నీరు నిలిచిపోయి అస్తవ్యస్తంగా ఉన్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టి జేసీబీలతో కచ్చా కాలువలు చేసి నీటి మళ్లింపు చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా ముందస్తు చర్యల్లో భాగంగా కొండ ప్రాంతాల్లో నివసించే ప్రజలు కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్నందున నగరపాలక సంస్థ వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు ప్రజలను తరలించడం జరిగింది. ఇంకనూ ఉన్నవారిని సచివాలయ నగరపాలక సంస్థ సిబ్బందిచే బృందాలుగా ఏర్పాటు చేసి ఆయా ప్రజలను తరలించే ప్రక్రియ జరుగుతున్నదని నగరపాలక కమిషనర్ ఎస్ సలీం బాషా తెలిపారు.
మంగళగిరి కొత్తపేటలోని BR school, weavers colony municipal high school, Mangalagiri Kalavedika, Mulakapeta royal public స్కూళ్లలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో కొండ అంచున నివసిస్తున్న ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని సురక్షితంగా ఉండాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా కోరారు. కొండ ప్రాంతంలో మొదటి వరుసలో నివాసిత ఇల్లు మంగళగిరిలో 147 గుర్తించగా అందులో 102 మంది బంధువుల ఇళ్లకి తరలి వెళ్లగా పునరావాస కేంద్రానికి 47 మందిని తరలించారు. అలాగే తాడేపల్లిలో 73 నివాసాలకు గాను 16 మంది బంధువుల ఇళ్లకు తరలి వెళ్లగా పునరావాస కేంద్రాలకు 57 మందిని తరలించారు. మొత్తం 220 ఇళ్లకు గాను 118 మంది బంధువుల ఇళ్లకు తరలి వెళ్లగా 102 మంది పునరావాస కేంద్రాలకు తరలించినట్లు తెలిపారు. వీవర్స్ కాలనీ మున్సిపల్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని అడిషనల్ కమిషనర్ కంఠంనేని శకుంతల సందర్శించారు. అక్కడి పరిస్థితులపై వాకబు చేశారు.
భారీ వర్షాల నేపథ్యంలో శనివారం మంగళగిరి టౌన్ రూరల్ పోలీసులు వెంటనే కార్యక్షేత్రంలోకి దిగి ప్రధానంగా Chinakakani NRI junction, Kaja toll plaza వద్ద విశేషమైన సేవలు అందించారు. వరద ప్రవాహ తీవ్రత అధికంగా ఉన్న పరిస్థితుల్లో town CI D Vinod Kumar, rural CI Y Srinivasarao, rural ఎస్ఐలు చిరుమావిళ్ల వెంకటేశ్వరరావు, బి మధుసూదన్ రావులు, ఇతర పోలీస్ సిబ్బంది వాహన రాకపోకలను క్రమబద్ధీకరిస్తూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా సహబాష్ పోలీసులు అనిపించుకున్నారు. ఈరోజు మంగళగిరి ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన అనంతరం నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించిన సమావేశంలో పోలీసుల పనితీరును మెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో మంగళగిరి టైమ్స్ రూరల్ టౌన్ సీఐలను కలిసింది. ఈ సందర్భంగా వారు మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ వాటర్ మొత్తం కంప్లీట్గా రోడ్ల మీదకి రావటం వలన టోల్ ప్లాజా దగ్గర కానీ, తర్వాత ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎదురుగా కానీ ట్రాఫిక్ అభ్యంతరం కలుగుతూ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ కావడంతో సమాచారం నిన్న రావటం జరిగింది. ఆ సమాచారంతో మా సిబ్బంది మొత్తాన్ని ఎలర్ట్ చేసి ఒక టీంని టోల్ ప్లాజా దగ్గరకు, తర్వాత నేను కొంతమంది సిబ్బందితో ఎన్ఆర్ఐ హాస్పిటల్ జంక్షన్ వద్ద మొత్తం అక్కడ బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాం. అక్కడ కొంచెం ప్రివెంటివ్ మెజర్స్ అవి తీసుకోవటం జరిగింది. అలాగే టోల్ ప్లాజా దగ్గర ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారు తన సిబ్బందిని పెట్టుకుని అక్కడ డ్యూటీ నిర్వహిస్తూ అక్కడ రాకపోకలకు అంతరాయం కలగకుండా, తర్వాత నన్ను అక్కడ ఎలర్ట్ చేస్తూ వాహనదారులను వాళ్ళని అలర్ట్ చేస్తూ అక్కడ సిబ్బంది డ్యూటీ నిర్వర్తించడం జరిగింది. ఈ దీంట్లో ఏంటంటే పోలీసు వాళ్ళు కొంచెం ముందుగానే అలర్ట్ అయ్యి కొంచెం ఆ దారిన పోయే వాహనదారుల్ని తర్వాత వాళ్ళని అలర్ట్ చేయటము, తర్వాత ఇక్కడ కొంతమంది ప్రయాణికులు కూడా కాలిబాటన వాళ్ళని కూడా అలర్ట్ చేయటం జరిగింది. దానివలన ముందుగానే ముందస్తు చర్యలు తీసుకోవటం వలన కొంత ఆస్తి నష్టం కానీ, తర్వాత ఏదన్నా కొంత చిన్న చిన్న ప్రాణాలకు కానీ జీవులకు కానీ నష్టం అనేది ఒక నివారించిన దానికి అవకాశం కుదిరింది. దీనిలో భాగంగానే పోలీసు కూడా కొంచెం ప్రొయాక్టివ్గా పనిచేసిన దాని కార్యక్రమంలో కూడా ఈరోజు మంత్రి గారు నారా లోకేష్ గారు పర్యటనలో భాగంగా మొత్తం అన్ని విజిట్ చేసి తర్వాత లాస్ట్గా మన రివ్యూ మీటింగ్లో కూడా పోలీసు వారి యొక్క పనితీరును, పోలీసు వారు ప్రొయాక్టివ్గా చేసిన దీన్ని కొన్ని అభినందించడం జరిగింది. దీనివలన కూడా మాలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపినట్లయింది. అలాగే ఒక బాధ్యతను కూడా అడిషనల్గా పెట్టినట్టుగా అయింది. దీనివలన భవిష్యత్తులో కూడా మేమందరం కూడా ఇంకా ఉత్సాహంగా పనిచేయటానికి అవకాశం కుదురుతుంది. అలాగే ఈ విషయంగా మంగళగిరి రూరల్ నుంచి కానీ మంగళగిరి టౌన్లో నుంచి కానీ ప్రజలు మేము చేసిన సమయానికి మేము చేసిన విజ్ఞప్తిని వాళ్ళందరూ కూడా కరెక్ట్గా పాటించి మాకు కోఆపరేట్ చేసినందుకు, మరియు వాళ్ళు అందరూ కూడా కొంతమంది కార్యక్రమాల్లో కూడా ప్రజలు కూడా కొంతమంది స్వచ్ఛందంగా సహాయం కూడా చేశారు. వాళ్ళు కూడా కొంత ట్రాఫిక్ రెగ్యులేషన్ డ్యూటీలో కూడా వాళ్ళు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అలాగే మంగళగిరి ప్రజలందరూ ఈ కార్యక్రమంలో మేము చేసిన అలర్ట్ని వాళ్ళు సీరియస్గా తీసుకుని వాళ్ళంతా కూడా పాటించి ఒక పెద్ద జరగబోయే ముప్పును కానీ దీన్ని కానీ నివారించిన దానిలో వాళ్ళు కూడా భాగస్వాములైనందుకు, వాళ్ళందరూ కోఆపరేట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను మంగళగిరి పట్టణ ఇన్స్పెక్టర్. నా పేరు వినోద్ కుమార్. నిన్న మొన్న మన మంగళగిరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మన మంగళగిరి పట్టణము, అదేవిధంగా టోల్ ప్లాజా, ఎన్ఆర్ఐ జంక్షన్ అన్ని దగ్గరలో కూడా వరద నీరు విపరీతంగా రోడ్లపైకి రావడం జరిగింది. దానిలో భాగంగా ప్రజలు రోడ్లపై చాలా అవస్థలు పడటం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో గుంటూరు జిల్లా ఎస్పీ గారైన మా సతీష్ కుమార్ ఎస్పీ సారు, అదేవిధంగా మన law and order additional SP Srinivas sir, north Mangalagiri sub division DSP గారు మురళీ సారు, వీళ్ళందరూ కూడా రోడ్లపైకి వచ్చి నిరంతరం ఈ యొక్క పరిస్థితిని పర్యవేక్షిస్తూ వాళ్ళు మాకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానిపైన మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ సిబ్బంది మేము ఎన్ఆర్ఐ దగ్గర విపరీతంగా వాటర్ రోడ్డు పైన 3 అడుగుల పైన ప్రవహిస్తుండగా అందులో ప్రయాణికులు రోడ్డు క్రాస్ చేయడానికి ప్రయత్నిస్తుండడం జరిగింది. ఈ టైంలో లోకల్ ప్రజలు, అదేవిధంగా ఖిద్మత్ టీము, మిగతా యువకుల సహాయంతో మేము తాళ్ళు కట్టి, అదేవిధంగా ప్రయాణికులు ఎవరైతే రోడ్డు దాటాల్సి ఉందో వాళ్ళని సురక్షితంగా రోడ్డు దాటించడం జరిగింది. ఒకనొక సందర్భంలో నీటి ఉధృతి పెరిగినప్పుడు కంప్లీట్గా మంగళగిరి లోపలికి, మంగళగిరి నుంచి బయటికి కూడా వాహనాలని రోడ్డుకు అడ్డంగా తాళ్ళు కట్టి, బ్యారికేడ్స్ కట్టి మా ఉన్నతాధికారుల ఆదేశాలు తీసుకొని పూర్తిగా నిలువరించడం జరిగింది. సాయంత్రం వరద ఉధృతి తగ్గే వరకు కూడా మొత్తం పోలీస్ యంత్రాంగం అంతా కూడా రోడ్డుపైనే ఉండి పూర్తిగా వరద ఉధృతి తగ్గి సాధారణంగా పరిస్థితికి వచ్చే వరకు కూడా దాన్ని ప్రత్యక్షంగా మానిటర్ చేసి తర్వాత ట్రాఫిక్ని వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ పోలీసు వారు చేసిన సేవలకు ఈరోజు మంగళగిరిలో పర్యటించిన గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ సార్ రివ్యూ మీటింగ్లో పోలీస్ సేవలను అభినందించడం మాకు ఎంతో స్ఫూర్తిదాయకం. ఈ యొక్క అభినందనలు ముందు ముందు కూడా ఇంకా మంచిగా పనిచేసి ప్రజలకు మంచి సేవలు అందించడానికి మాకు నూతన ఉత్తేజాన్ని ఇస్తాయని ఈ సందర్భంగా మా సేవలను గుర్తించిన ప్రజలకు, అధికారులకు, అదేవిధంగా మంత్రివర్యులు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.
మంగళగిరిలో ప్రముఖ సేవా సంస్థ అయిన శ్రీ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ గత 40 ఏళ్లుగా పేద చేనేత కుటుంబాల్లోని పిల్లలు చదువుకోవాలనే సంకల్పంతో ప్రతి ఏటా ఉపకార వేతనాలు అందజేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఇంటర్ నుంచి పీజీ వరకు చదువుకునే పేద చేనేత కుటుంబాలకు చెందిన విద్యార్థులకు ఉపకార వేతనాలు అందించేందుకు గాను ఆదివారం ఉదయం 10 గంటల నుంచి షరాబ్ బజార్లోని మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ బిల్డింగ్లో దరఖాస్తులు అందజేశారు.
శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రతినిధులు పాల్గొని విద్యార్థులకు దరఖాస్తు ఫారాలు అందజేశారు. ఈ రోజు సుమారు 400 మంది విద్యార్థిని విద్యార్థులు దరఖాస్తులు తీసుకున్నట్లు శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి ప్రగడ రాజశేఖర్ తెలిపారు. ఏ కారణంగానైనా అప్లికేషన్ తీసుకోలేని విద్యార్థులకు ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 నుంచి 7 గంటల వరకు అప్లికేషన్లు అందజేస్తామని, పూర్తి చేసిన అప్లికేషన్లకు తగిన డాక్యుమెంట్స్ జత చేసి వారంలోపు ఆఫీసులో అందించవలసిందిగా సూచించారు. అక్టోబర్ మొదటి వారంలో నిర్వహించే 41వ వార్షికోత్సవ సభలో విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేస్తామని రాజశేఖర్ తెలిపారు.
గత 40 సంవత్సరాల నుంచి మంగళగిరిలో శ్రీ మార్కండే ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా మంగళగిరికి చెందినటువంటి పేద చేనేత వర్గాలకు చెందినటువంటి ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకి స్కాలర్షిప్స్, ఉపకార వేతనాలు ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ సంవత్సరం 41వ వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకి ఈ రోజు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. షరాబ్ బజార్లోని మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ బిల్డింగ్ లో అర్హులైనటువంటి అవసరమైనటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ రోజున సుమారు ఒక 400 మంది విద్యార్థులకి అప్లికేషన్లు ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. అలాగే ఏదన్నా కారణాంతరాల వల్ల ఈ రోజు రాలేనటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఇంకొక 4-5 రోజుల్లో కూడా ఈ అప్లికేషన్స్ ఈ ఆఫీస్ నుండి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇవాళ రాలేనటువంటి విద్యార్థులు ఎవరైనా కానీ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. అక్టోబర్ 6వ తారీఖున ఈ వార్షికోత్సవం సభలో విద్యార్థులందరికీ కూడా ఈ ఉపకార వేతనాలు ఇవ్వబడుతుంది అనమాట. అప్లికేషన్ తీసుకున్నటువంటి విద్యార్థులు అవి కంప్లీట్ చేసి డాక్యుమెంట్స్ తో సహా ఒక వారం రోజుల్లోపు ఈ ఆఫీస్ నందు కనుక సబ్మిట్ చేస్తే వాటిని స్క్రూటినీ చేసి విద్యార్థులందరికీ కూడా స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
నమస్తే అండి, నా పేరు తిరువీధుల హిమతేజ. నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను హైదరాబాద్ లో.
నేను ఈ సంస్థకి గత 3 ఏళ్లుగా నా వంతు కృషి కూడా చేస్తున్నాను, వచ్చి సహాయం చేస్తున్నాను. ఈ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ అనేది నాకు మెయిన్ ఇన్స్పిరేషన్ అనేది మా అమ్మ చిన్నప్పుడు చదువుకునేటప్పటి నుంచి కూడా వాళ్ళు పుస్తకాలు ఇచ్చి మా అమ్మ చదువుకి ఉపయోగపడ్డారు కాబట్టి అది నేను మంచిగా పెట్టుకున్నాను. నాకు ఇంటర్మీడియట్ తర్వాత నా బీటెక్ తర్వాత చదివిన అన్నిటికీ కూడా నాకు కూడా ఈ సంస్థ నుంచి సహాయం పొందాను. ఆ సహాయం పొందిన వల్ల నేను నా ఉద్యోగానికి కావాల్సినట్టుగా నేను దాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు ఉద్యోగం చేసి ఈ సంస్థకి నా అంతు తోడ్పడి విద్యార్థులకి కూడా ఇంకా హెల్ప్ చేయాలని చెప్పి నేను కూడా ఈ సంస్థలో ఒక మెంబర్ గా తీసుకున్నాం జరిగింది. 41 ఏళ్ల నుంచి కూడాను ఈ సంస్థ ఒకరి నుంచి ఒకళ్ళుగా ప్రతి మెట్టు ఎదుగుతా ప్రతి సంవత్సరము కూడాను ప్రతి పిల్లలకి ఇంకా పెరుగుతూ చదువుతూ మళ్ళీ అభివృద్ధి చెందిన వాళ్ళకి, లేకపోతే మళ్ళీ వాళ్ళ చదువులో కూడా ప్రావీణ్యం చూపించి మంచిగా సెటిల్ అయిన వాళ్ళకి కూడా గుర్తించి పిల్లలకి మేమున్నాము, మీరు చదువుకోండి, మీ యొక్క ఉద్యోగంలో దాన్ని దేనికైనా మేము తోడ్పడతామని సహాయం అందిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. 41 సంవత్సరాలు ఇంతమందికి ప్రతి సంవత్సరం కూడా పెంచుకుంటూ వెళ్ళి ఇంతమందికి ఉద్యోగాలకి చదువులకి అన్నిటికీ హెల్ప్ చేసుకుంటూ, అలాగే చదివిన వాళ్ళు కూడా ఈ సంస్థ నుంచి సహాయం తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వచ్చి ఈ సంస్థకి మేమున్నాము, మేము ఇస్తామని చెప్పి ఇంకా ఇంకా పెంచుకుంటూ చేస్తున్నారు. దానికి చాలా కృతజ్ఞతగా ఉంది.
మంగళగిరిలో ఎయిమ్స్ పక్కనే గల అటవీ శాఖ వారి ఎకో పార్కుకు ఆదివారం సెలవు ప్రకటించారు. భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో పార్కు ఆవరణలో అలాగే ట్రెక్కింగ్ మార్గంలో పరిశీలన నిమిత్తం ఈరోజు ఎకో పార్కుకు అటవీ శాఖ అధికారులు సెలవు ప్రకటించినట్లు సమాచారం. అయితే రోజు మాదిరిగానే వేకువజామునే అనేక మంది వాకర్లు వాకింగ్ నిమిత్తం ఎకో పార్కుకు విచ్చేశారు. ఈరోజు సెలవు అన్న బోర్డు చూసి వాకర్లు ఎకో పార్క్ ఎంట్రన్స్ గేట్ బయటే కొద్దిసేపు వాకింగ్ చేశారు.
మంగళగిరిలో పచ్చదనం పరుచుకున్న ప్రకృతి సహసిద్ధమైన ఆహ్లాదకర వాతావరణానికి ప్రతిరూపంగా నిలిచే ఎయిమ్స్ పక్కనే గల ఎకో పార్కుకు పెద్ద సంఖ్యలో వాకర్లు వేకువజామునే విచ్చేస్తుంటారు. అర్ధగంటకు పైగా వాకింగ్ చేసి అనంతరం రచ్చబండపై పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటారు. వాకర్స్ అందరూ the Mangalagiri walkers welfare association, nature walkers అసోసియేషన్లలో సభ్యులుగా ఉన్నారు. ప్రతినిత్యం వాకింగ్ చేయడం అలవాటుగా మారింది వీరికి. ఈ క్రమంలో ఆదివారం వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు, కోశాధికారి గోలి బాలమోహన్, వాకర్స్ ప్రతినిధులు, నేచర్స్ వాకర్ అసోసియేషన్ అధ్యక్షుడు కాండ్రు రవికుమార్, కార్యదర్శి జంజనం రామకృష్ణ, పలువురు వాకర్స్ ఉదయాన్నే ఎకో పార్కుకు వాకింగ్ నిమిత్తం ఇచ్చేశారు. అయితే ఈ రోజు సెలవు అని బోర్డు చూసి కాసేపు గేటు ముందు ఆవరణలోనే వాకింగ్ చేశారు. నిన్నటి భారీ వర్షం గురించే వాకర్స్ మధ్య చర్చ జరిగింది. ఇలాంటి పరిస్థితులను మనం చూడలేదంటూ చెప్పుకొచ్చారు వాకర్లు. అలాగే కాసేపు సరదా కబుర్లు నడిచాయి వాకర్స్ మధ్య.
మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో టీడీపీ గుంటూరు పార్లమెంటు పద్మశాలి సాధికార కమిటీ సభ్యుడు జొన్నాదుల బాలకృష్ణ ఆర్థిక సహకారంతో 400 మందికి ఆదివారం మధ్యాహ్నం భోజన ప్యాకెట్లు పంపిణీ చేశారు. గత 3 రోజులుగా భారీగా కురుస్తున్న వర్షాల వల్ల మంగళగిరిలోని 3, 4, 5 వార్డుల్లో ఉపాధి కోల్పోయి ఇబ్బందులు పడుతున్న వారికి భోజనం ప్యాకెట్లు అందజేశారు. మంగళగిరి నియోజకవర్గంలోని వరద ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన మంత్రి నారా లోకేష్ చర్యలు చేపట్టినట్లు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి ఈ సందర్భంగా తెలిపారు. ఎప్పటికప్పుడు అధికారులు పార్టీ శ్రేణులను అలర్ట్ చేస్తూ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నారని జానకీదేవి పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ సేవాగుణాన్ని అలవర్చుకోవాలని ఈ సందర్భంగా ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, వాకా మాధవరావు, అన్నం నాగబాబు, పేరం ఏడుకొండలు, భోగి కోటేశ్వరరావు, నల్లగొండ శివరామకృష్ణ, జొన్నాదుల వెంకట రామాంజనేయులు, బాపనపల్లి వాసు, తాడిపోయిన వెంకటేశ్వరరావు, మునగపాటి ప్రసన్న వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా శ్రావణ మాసం ఆఖరి ఆదివారం నిర్వహించే పోలేరమ్మ జాతర ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై మొక్కులు చెల్లించుకున్నారు. ఆనవాయితీగా శాలివాహనం వారి బోనాలు సమర్పించుకున్నారు. తదుపరి సంఘ ప్రతినిధి మునగపాటి వెంకటేశ్వరరావు బోనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, సహాయ కార్యదర్శులు రామనాథం పూర్ణచంద్రరావు, వంగర పెదలక్ష్మయ్య, బిట్రా భాస్కర్రావు, టి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు. పోలేరమ్మ జాతర సందర్భంగా డప్పు వాయిద్యాలు, బేతాళ నృత్యాలతో సందడి నెలకొంది. మంగళగిరి పట్టణ బాలగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం 4 గంటలకు పాత మంగళగిరి హుస్సేన్ కట్ సెంటర్ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడిలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మంగళగిరి పట్టణంలోని వివిధ సెంటర్లలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకునే కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని బాలగణపతి ఉత్సవ సేవా సంఘం ఒక ప్రకటనలో కోరింది.
నమస్కారం అండి. రేపు ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఉందో దాన్ని పురస్కరించుకొని మెగా రక్తదాన శిబిరం ఇక్కడ ప్రారంభించబోతా ఉన్నాం. మన తెనాలి ఫ్లైఓవర్ జంక్షన్లో ఉన్నటువంటి సిఎన్ఆర్ బ్యాంకెట్ హాల్ నందు మెగా రక్తదాన శిబిరం ప్రారంభిస్తూ ఉన్నాం. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో మన జనసేన నాయకులు, వీర మహిళలు, అలాగే కార్యకర్తలంతా కూడా పాల్గొని ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
Mangalagiri మండలంలో గత 3 రోజుల్లో వర్షపాతం వివరాలు ఇలా ఉన్నాయి. ఆగస్టు 30, 31, సెప్టెంబర్ 1వ తేదీ 3 రోజుల్లో 299.4 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆగస్టు 30వ తేదీ 15.6 మిల్లీమీటర్లు, 31వ తేదీ 110.6 మిల్లీమీటర్లు, సెప్టెంబర్ 1వ తేదీ 173.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.
ఆగస్టు 31వ తేదీ ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు 77.8 mm, మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల వరకు 14.8 mm, 2 గంటల నుంచి 4 గంటల వరకు 75.8 mm, 4 గంటల నుంచి 6 గంటల వరకు 2.2 mm, శనివారం సాయంత్రం 6 గంటల నుంచి ఆదివారం ఉదయం 8:30 గంటల వరకు 2.6 mm, మొత్తంగా 173.2 mm వర్షపాతం నమోదైంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.